ఒక నిమిషం. మీరు మార్వెల్ సినిమాలో మల్టీవర్స్ చూసి వావ్ అనుకున్నారా? ఇంటర్స్టెల్లార్ సినిమా చూసి time travel కాన్సెప్ట్‌కి మైండ్ బ్లాక్ అయ్యిందా? అసలు ఈ ఐడియాలన్నీ హాలీవుడ్ డైరెక్టర్ల సొంత క్రియేటివిటీ అనుకుంటున్నారా? కాదు. క్రిస్టోఫర్ నోలన్ ముందే, నాసా వాళ్లకు టెలిస్కోప్ అంటే ఏంటో తెలియక ముందే కొన్ని వేల సంవత్సరాల క్రితమే మన భారతీయ ఋషులు ఈ విషయం గుట్టు విప్పారు. ఒక కాకి రామాయణాన్ని 11 సార్లు 11 రకాలుగా చూసిందట. అది నిజమేనా? అసలు ఈ అనంతకోటి బ్రహ్మాండాలు ఎలా పుట్టాయి? Welcome back to Vaidika Bharatham. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న మాట. మీరందరూ వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేస్తే అది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మీరు మమ్మల్ని ఆదరించిన వారు అవుతారు. సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, ఈ రోజు వీడియోలో కేవలం కథలు కాదు, పక్కా ప్రూఫ్స్తో మన పూర్వీకుల సైన్స్ని డీకోడ్ చేద్దాం. మీరు చూస్తున్నది మతం కాదు, ఇది అడ్వాన్స్ కాస్మిక్ సైన్స్. సో కుర్చీలకు బెల్ట్ పెట్టుకోండి. మనం ఇప్పుడు టైమ్ అండ్ స్పేస్ని దాటి ప్రయాణించబోతున్నాం. ప్రయాణాన్ని మొదలు పెడదామా? సరే, మన ప్రయాణంలో మొదటి అడుగు అనంత విశ్వాల పుట్టుక. అసలు ఈ సృష్టి రహస్యాన్ని మన ప్రాచీన గ్రంథాలు ఎలా వర్ణించాయో చూద్దాం. మన ఊహకి కూడా అందని ఓ అద్భుతమైన ప్రపంచంలోకి అడుగు పెట్టబోతున్నాం. ముందుగా ఆధునిక సైన్స్ ఏం చెబుతుందో చూద్దాం. వాళ్ళ ప్రకారం ఇటర్నల్ ఇన్ఫ్లేషన్ లేదా Bubble Universe Theory అనే ఒక కాన్సెప్ట్ ఉంది. అంటే మన విశ్వం అంతరిక్షంలో నిరంతరం పుడుతూ ఉండే లెక్కలేనన్ని విశ్వపు బుడగల్లో కేవలం ఒకటి మాత్రమేనట. ఇది ఇప్పటి సైన్స్ చెబుతున్న మాట. మరి మన ప్రాచీన బ్రహ్మ సంహితలో ఏం చెప్పారో చూడండి. ఇందులో సాక్షాత్తు బ్రహ్మదేవుడు మహావిష్ణువును స్తుతిస్తూ, నువ్వు శ్వాస వదిలినప్పుడు నీ చర్మరంధ్రం నుంచి కోట్లాది విశ్వాలు బుడగల్లా పుడతాయి. మళ్ళీ నువ్వు శ్వాస పీల్చుకున్నప్పుడు అవన్నీ నీలోనే కలిసిపోతాయి. అంటే మనం చూస్తున్న ఈ అనంతమైన గ్యాలక్సీలు, నక్షత్రాలు, బ్లాక్ హోల్స్ ఇవన్నీ కలిపి ఆ మహావిష్ణువు శ్వాసలో ఒక చిన్న నీటి బుడగ లాంటిదన్నమాట. అందుకే కదా మన శాస్త్రాలు అనంతకోటి బ్రహ్మాండాలు అన్నాయి. ఈ భావన ఎంత విశాలమైనదో మనం అంచనా వేయడం కూడా కష్టమే. సరే, ఎన్ని విశ్వాలున్నాయో తెలిసింది కదా! మరి ఆ అనంతమైన వాటిల్లో మనం ఉంటున్న ఈ ఒక్క విశ్వం, దాని నిర్మాణం ఎలా ఉంటుంది? దాని లోపల అసలు ఏముంది? ఇప్పుడు ఆ రహస్యాన్ని చూద్దాం. మన శాస్త్రాల ప్రకారం మన విశ్వం ఖాళీ ప్రదేశం కాదు. అదొక గుడ్డు ఆకారంలో మూసి ఉన్న నిర్మాణం. అందుకే దాన్ని బ్రహ్మాండం అన్నారు. ఆ బ్రహ్మాండం లోపల 14 లోకాలు, అంటే 7 పై లోకాలు, 7 కింది లోకాలు ఉంటాయి. మనం సరిగ్గా మధ్యలో ఉన్న భూలోకంలో ఉన్నామన్నమాట. అయితే అసలు విషయం ఇక్కడే మొదలవుతుంది. ఈ బ్రహ్మాండం చుట్టూ 7 రక్షణ కవచాలు, వాటినే ఆవరణాలు అంటారు. మొదటి 5 మనకు తెలిసిన పంచభూతాలే. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం. కానీ ఆ తర్వాత వచ్చేవి భౌతికమైనవి కావు. చాలా సూక్ష్మమైనవి. అహంకారం మరియు మహాతత్వం అంటే కాస్మిక్ ఇంటెలిజియం. ఇక్కడ మనల్ని ఆశ్చర్యపరిచే విషయం ఏంటంటే ప్రతి పొర దాని ముందున్న పొర కంటే 10 రెట్లు పెద్దది. ఒక్కసారి ఆలోచించండి. ఈ శరీరంతో ఎంత వేగవంతమైన రాకెట్లో వెళ్ళినా సరే మొదటి పొర దాటడానికి కొన్ని యుగాలు పడుతుంది. ఇక 7 పొరలు దాటి బయటికి వెళ్ళడం దాదాపు అసాధ్యం. అంటే ఒక రకంగా మనం ఒక విశ్వం కారాగారంలో బంధింపబడ్డామని చెప్పాలి. సరే, విశ్వ నిర్మాణం గురించి చూసాం. ఇప్పుడు కాలం గురించి మాట్లాడుకుందాం. కాలం ఎప్పుడు ఒకేలా నడుస్తుందా? లేక వేరు వేరు చోట్ల వేరు వేరుగా ఉంటుందా? మన పురాణాలు దీని గురించి ఏం చెప్పాయో చూస్తే ఆశ్చర్యపోతాం. ఈ రోజుల్లో ఐన్స్టీన్ థియరీ ఆఫ్ Relativity గురించి అందరికీ తెలుసు. దాని ప్రకారం గురుత్వాకర్షణ ఎక్కువగా ఉన్న చోట కాలం నెమ్మదిగా సాగుతుంది. కానీ ఇదే విషయాన్ని ఐన్స్టీన్ కంటే వేల ఏళ్ల ముందే మన పురాణాలు ఒక కథ రూపంలో ఎంతో అద్భుతంగా చెప్పాయో చూడండి. శ్రీమద్ భాగవతంలో kakudmi రాజు కథ వస్తుంది. ఆయన తన కూతురు రేవతికి పెళ్లి సంబంధం కోసం సలహా అడగడానికి బ్రహ్మలోకానికి వెళ్తాడు. ఇక్కడ బ్రహ్మదేవుడు కోసం ఆయన ఎదురు చూసింది కేవలం 20 నిమిషాలు. కానీ ఆ 20 నిమిషాలు భూలోకంలో ఏకంగా 11,60,00,000 సంవత్సరాలు గడిచిపోయాయి. దీనే కదా ఇప్పుడు modern physics gravitational time dilation అంటోంది. అసలు ఏం జరిగిందంటే kakudmi బ్రహ్మలోకానికి వెళ్ళేసరికి బ్రహ్మ ఒక సంగీత కచేరీలో నిమగ్నమై ఉన్నారు. అది ముగిసేదాకా ఓ 20 నిమిషాలు ఆగాడు. తర్వాత పాట కచేరీ అయ్యాక బ్రహ్మగారిని అడిగాడు. ఇప్పుడు బ్రహ్మగారు నవ్వి ఇలా అన్నారు. ఓ రాజా, నువ్వు వేచి ఉన్న ఈ 20 నిమిషాలు భూలోకంలో 27 చతుర్యుగాలు గడిచిపోయాయి. ఒక చతుర్యుగం అంటేనే 43,20,000 సంవత్సరాలు. అలాంటిది 27 గడిచిపోయాయి. నువ్వు అనుకున్న వరులు, వాళ్ళ కొడుకులు, మనవళ్ళు, వాళ్ళ పేర్లు కూడా ఇప్పుడు భూమి మీద లేవు. నీ రాజ్యము లేదు, మనుషుల ఎత్తు, ఆయుష్ కూడా తగ్గిపోయింది అని చెప్పారు. ఇది కథలా అనిపించినా దీని వెనుక ఉన్నది అడ్వాన్స్ ఫిజిక్స్. కాలం సాపేక్షమని అర్థమైంది. మరి చరిత్ర ఒక్కసారి జరిగింది మళ్ళీ జరుగుతుందా? జరిగితే ప్రతి ఒక్కసారి ఒకేలా ఉంటుందా? లేక మార్పులు ఉంటాయా? ఇది ప్యారలల్ రియాలిటీస్ గురించి మన గ్రంథాల్లో ఏముందో చూద్దాం. యోగ వాసిష్టంలో ఒక కాకి గురించి, ఆ కాకి Kakabhushundi అనే చిరంజీవి గురించి చెబుతారు.
కాలానికి అతీతంగా జీవించే ఆయన్ని గరుకుమంతుడు ఒకసారి ఒక ప్రశ్న వేస్తాడు. ఆయన చెప్పిన సమాధానం మనల్ని ఆలోచనలో పడేస్తుంది. అదేంటంటే, నేను రామాయణాన్ని 11 సార్లు, మహాభారతాన్ని 16 సార్లు చూశానని చెప్తారు. అవును, ఆయన చెప్పిందేంటంటే తాను రామాయణాన్ని 11 సార్లు, మహాభారతాన్ని ఏకంగా 16 సార్లు చూశారట. అయితే ప్రతిసారి కథలో చిన్న చిన్న మార్పులుండేదట. ఉదాహరణకు ఒక కల్పంలో వశిష్ఠుడు గొప్ప బ్రహ్మజ్ఞాని అయితే, మరో కల్పంలో విశ్వామిత్రుడు ఆ స్థానంలో ఉండేవారట. ఈ కాన్సెప్ట్ని మన ఋషులు కల్పభేదం అన్నారు. పాశ్చాత్య దేశాల్లో చరిత్రను ఒకే సరళ రేఖలా చూస్తారు. అంటే ఒకసారి జరిగింది మళ్ళీ జరగదు. కానీ మన దృష్టిలో చరిత్ర ఒక చక్రం లాంటిది, పునరావృత్తమవుతుంది. కానీ ప్రతిసారి చిన్న చిన్న మార్పులతో. ఇప్పటిదాకా మనం బయట ఉన్న అనంత విశ్వాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మన ప్రయాణంలో అత్యంత లోతైన గహన భాగానికి వచ్చేసాం. బయట నుంచి లోపలికి. ఒక చిన్న అణువులో దాగి ఉన్న అనంత విశ్వం వైపు మన ప్రయాణం సాగబోతోంది. ఇంత పెద్ద యూనివర్స్‌లో మన ప్లేస్ ఏంటి? The most mind bending concept Tripura రహస్యం. ఒక యోగి కుమారుడు ఒక పెద్ద బండరాయి లోపల తన యోగశక్తితో ఒక ప్రపంచాన్ని సృష్టిస్తాడు. మహాసేనుడు అనే రాజు ఆ రాయి లోపలికి తన సూక్ష్మ శరీరంలో వెళ్తే అక్కడ అతనికి విశాలమైన ఆకాశం, నక్షత్రాలు, వేరే భూమి కనిపిస్తాయి. అంతేకాదు, ఆ రాయి లోపల గడిపే ఒక రోజు బయట ప్రపంచంలో 12,000 సంవత్సరాలతో సమానం. దీన్నే ఇప్పుడు సైన్స్ ఫ్యాక్టరల్స్ లేదా సిమ్యులేషన్ థియరీ అంటోంది. ఒక అణువు లోపల కూడా ఒక విశ్వం ఉండొచ్చు. మన విశ్వం కూడా మరొకరికి ఒక అణువు కావచ్చు. అణోరణీయాన్ మహతో మహియాన్ అంటే అణువు కంటే చిన్నది, మహత్తు కంటే పెద్దది ఈ తత్వం. ఇంత పెద్ద యూనివర్స్‌లో మన స్థానమేంటి? మన ఈగోని దెబ్బ కొట్టే ఒక పవర్ఫుల్ స్టోరీ బ్రహ్మవైవర్త పురాణంలో ఉంది. ఒకసారి ఇంద్రుడికి గర్వం తలకెక్కింది. విశ్వకర్మతో ఒక భారీ ప్యాలెస్ కట్టించుకుంటున్నాడు. అప్పుడు ఒక చిన్న పిల్లాడి రూపంలో విష్ణువు అక్కడికి వచ్చి నేల మీద వెళ్తున్న చీమల బారును చూసి నవ్వాడు. ఇంద్రుడికి కోపమొచ్చి ఎందుకు నవ్వుతున్నావు అని అడిగితే ఆ పిల్లాడిచ్చిన సమాధానం ఫిలాసఫీ ఆఫ్ the millennium. ఆ పిల్లాడు ఏమన్నాడంటే, ఓ ఇంద్ర, ఆ వెళ్తున్న ప్రతి చీమ ఒకప్పుడు నీలాగే ఒక బ్రహ్మాండానికి ఇంద్రుడే. ఎన్నో కల్పాలు మారాయి, ఎంతో మంది ఇంద్రులు వచ్చారు పోయారు. కర్మచక్రంలో పడి వాళ్ళంతా ఇప్పుడు ఇలా చీమలుగా పుట్టారు. అంతేకాదు, ఇక్కడ లోమశ మహర్షి అనే ఒక ఋషి వస్తారు. ఆయనకి ఛాతి మీద రౌండ్గా వెంట్రుకలు ఉండి మధ్యలో ఊడిపోయి ఉంటాయి. ఆయన ఏమంటారంటే, ఒక ఇంద్రుడు చనిపోతే నా ఛాతి మీద ఒక వెంట్రుక రాలిపోతుంది.
అలా నా ఛాతీ మీద చాలా వెంట్రుకలు రాలిపోయాయి అని. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేదేంటంటే స్థూలంలో ఏది ఉందో అదే సూక్ష్మంలోనూ ఉంది. అంటే ఈ మొత్తం బ్రహ్మాండం యొక్క సమాచారం ప్రతి అణువులోనూ నిక్షిప్తమై ఉంది. ఇదే మన ప్రాచీన విజ్ఞానం యొక్క మూల సూత్రాల్లో ఒకటి. మన వేదాల్లోని ఒక అద్భుతమైన మంత్రం ఈ విషయాన్ని సంపూర్ణంగా వివరిస్తుంది. అనోరణీయాన్ మహతో మహియాన్ అంటే ఆ పరమసత్యం అణువు కన్నా సూక్ష్మమైనది. అదే సమయంలో ఈ బ్రహ్మాండం అన్నింటికన్నా గొప్పది. కాబట్టి ఇదంతా చూశాక అర్థమయ్యేది ఒకటే, మన సనాతన ధర్మం కేవలం పూజలు, ఆచారాలు కాదు. అదొక అపారమైన విశ్వ విజ్ఞానం. ఈ అనంత విశ్వంలో మనం చిన్న రేణులం కావచ్చు, కానీ మనలో ఉన్నది ఆ విశ్వ చైతన్యమే. ఇప్పుడు చివరిగా ఒక ప్రశ్న. ఒక అణువులోనే అనంత విశ్వం ఇమిడి ఉండగలిగితే మరి మన లోపల ఏముంది? దీని గురించి ఆలోచించండి. ఇదే Vaidika Bharatham మీకిచ్చే ప్రాచీన విజ్ఞానం. ఈ వీడియోలోని నాలెడ్జ్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన గొప్పతనాన్ని అందరికీ తెలియజేసేలా షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్స్ రూపంలో మాకు తెలపండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో మైండ్ బ్లోయింగ్ సీక్రెట్ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Vaidika Bharatham. ధర్మో రక్షతి రక్షితః. జై హింద్.